హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కథ ఏంటంటే హనుమంతుడు అసలు సింధూరం ఒళ్ళంతా ఎందుకు రాసుకున్నాడు, ఆంజనేయ స్వామి శరీరం అంతా సింధూరం ఎందుకు రాసుకున్నాడు అనే కథ ఎవరికీ తెలీదు. అసలు ఎందుకు అలా చేశాడు అనేది ఈ కథలో మనం తెలుసుకుందాం. చాలామందికి ఇది తెలియదు, వారి కోసం ఈ కథ. ఆంజనేయ స్వామి అంటే భక్తి, శక్తి, పరాక్రమం, వినయం, దాసభావం ప్రతీక. రామభక్తుడిగా ఆయనకు ఉన్న కీర్తి, మహిమ వర్ణనీతం. అనేక పురాణాల్లో, ఉపపురాణాల్లో, స్థానిక కథల్లోనూ ఆయన గొప్పదనాన్ని గురించి చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా విన్నవారికి ఆయనలో ఉన్న అంచలమైన భక్తి, రామభక్తి, సీతమ్మపై ఉన్న విశ్వాసం, అలాగే భక్తుడు తన ఆరాధ్య దేవుని కోసం ఎంతవరకు త్యాగం చేయగలడు అనేది తెలుస్తుంది. శ్రీరామ పట్టాభిషేకం అయిపోయాక అయోధ్యలో ఆనందం నిండిపోయింది. రాముడు సీతాదేవితో కలిసి ప్రజలు న్యాయమైన పాలన అందిస్తున్నారు. లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అన్నదమ్ములు ఆయన సేవలో ఉండేవారు. ఆ సమయంలో హనుమంతుడు కూడా ఎల్లప్పుడూ రామసేవలోనే గడిపేవాడు. ఆ సమయంలో ఒకరోజు సీతాదేవి తన గదిలో కూర్చొని తన అందాన్ని ఆభరణాలతో అలంకరించుకుంటుంది. అద్దంలో చూసుకుంటూ తమ మస్తకంపై సింధూరం ధరించింది. ఆ సమయంలోనికి హనుమంతుడు అక్కడికి వచ్చి, కానీ ఆయనకు ఆ సింధూరం ఎందుకు పెట్టుకుంటుందో అర్థం కాలేదు. హనుమంతుడు వినయంగా సీతాదేవిని నమస్కరించి, అమ్మ, మీరు ప్రతిరోజు మస్తకంపై ఈ ఎర్రటి బొట్టు ఎందుకు రాసుకుంటున్నారు అని అర్థం కావట్లేదని సీతమ్మ చిరునవ్వు చిందిస్తూ జవాబు చెప్పింది. హనుమంత, ఈ సింధూరం అనేది ఒక శుభ సూచకం. దీన్ని మంగళసూత్రం వల్ల పతి ఆయుష్ కోసం ధరించుకుంటారు. నేను శ్రీరామచంద్రుడు ఆయుష్ కోసం ఈ సింధూరాన్ని ధరిస్తున్నాను. అది విన్న హనుమంతుడు గుండెల్లో అనుకున్నాడు, అయ్యో, ఒక చిన్న గీత సింధూరం పెట్టుకున్నంత మాత్రాన స్వామి దీర్ఘాయుష్ కలుగుతుందా? అయితే నేనెందుకు సీతమ్మ గారు చేసినంతలోనే ఆగాలి? నా ప్రభువైన శ్రీరాముడు చిరంజీవి కావాలని కోరుకుంటున్నాను. అందుకే ఆయన కోసం నా శరీరం అంతా సింధూరం రాసుకుంటే ఎంత ఎక్కువ ఆయుష్ వస్తుంది. పూర్తవగానే వెంటనే హనుమంతుడు బజారుకి వెళ్ళి పెద్ద మొత్తంలో సింధూరం తెచ్చుకున్నాడు. తన శరీరం తల నుండి కాళ్ళ వరకు సింధూరంతో నిండిపోయేలా రాసుకున్నాడు. ముఖం, ఛాతీ, చేతులు, వెన్న, పొట్ట, తొడలు, పాదాలు అన్నీ ఎర్రటి రంగులో మెరిసిపోతున్నాయి. తర్వాత అయోధ్య వీధుల్లో తిరుగుతూ ఇక పైన ప్రభువు శ్రీరాముడిగా ఉంటాడు, ఆయన ఎప్పటికీ క్షేమంగా ఉంటారని గంభీరంగా ప్రకటించాడు. హనుమంతుడు ఈ రూపం చూసి అయోధ్యలో ప్రజలు విస్తుపోయారు. ఎంత అద్భుత అద్భుతమైన భక్తి! ఇంతవరకు ఎవరు చేయలేని పని హనుమంతుడు చేశాడు. రామభక్తుడు మహిమ చూడండి అని అందరూ పొగిడారు. ఆ మాటలు చివరికి రాముడి చెవిన చేరాయి. రాముడు హనుమంతుడిని పిలిచి, హనుమంతా, ఈ శరీరం అంతా సింధూరం ఎందుకు రాసుకున్నావు? ఏమైంది అని మృదువుగా అడిగాడు. అప్పుడు హనుమంతుడు రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ ఇలా అన్నాడు, ప్రభు, సీతమ్మ గారు చెప్పిన విన్నా చెప్పింది విన్నాను. ఆమె ఒక చిన్న గీత సింధూరం పెట్టుకుంటే మీకు దీర్ఘాయుష్ కలుగుతుందని అన్నారు. మీరు ఎల్లప్పుడూ చిరంజీవిగా ఉండాలని కోరుకున్నాను. నేను అందుకే శరీరం అంతా సింధూరం రాసుకున్నాను. హనుమంతుడి మాటలు విన్న రాముడు ఆనందంతో నవ్వుతూ కన్నీరు పెట్టుకున్నాడు. హనుమంతా, నువ్వు చేసిన భక్తి నిజంగా ప్రతి ఇంత ప్రేమతో స్వార్థంగా నా కోసం శరీరమంతా సింధూరం రాసుకున్నావు. ఇది భక్తి అత్యుత్తమైన ఉదాహరణ అని అన్నాడు. సీతమ్మ కూడా హనుమంతుడి వినయం చూసి గర్వపడింది. ఇలాంటి భక్తి మనకు ఉన్నందుకు మేము ఎంతో అదృష్టవంతులము అని రాముడితో చెప్పింది. ఆ రోజు నుంచి హనుమంతుడిని సింధుకేశుడు అని పిలిచారు. ఆయన రూపం ఎల్లప్పుడూ ఎర్రటి రంగులో ఉండేలాగా దేవాలయంలో అలంకరించడం ప్రారంభించారు. ఇప్పటికీ హనుమంతుడి విగ్రహాలకు సింధూరం అర్పించడం ఒక ప్రత్యేకమైన సాంప్రదాయం. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో సింధూరకేశుడిగా హనుమంతుడు పూజిస్తారు. ఆంజనేయ స్వామి శరీరం అంతా సింధూరం రాసుకున్న కథ అనేది ఆయన అమితమైన భక్తి, విశ్వాసాన్ని ప్రతీక. రాముడు చిరంజీవి కావాలనే ఒకే సంకల్పంతో ఆయన రూపాన్ని మార్చుకున్నాడు. ఈ సంఘటనతో ఆయన భక్తి ఎంత లోతైనదో, ఎంత నిరూపమైనదో మనకు తెలిసింది. అందుకే నేటి హనుమంతుడి సింధుకేశుడిగా పూజిస్తారు. ఈ సంఘటనలో ఆయన భక్తి ఎంత లోతైనదో, ఎంత నిరూపమైనదో మనకు తెలిసిద్ది. అందుకే నేటికి హనుమంతుడిని సింధుకేశుడిగా పూజిస్తారు. నిజమైన భక్తి అనేది రూపకళ, ఆచారాలు, వ్రతాలు కాదని మనసులోని నిష్కపటమైన విశ్వాసం, సమర్పణ అని. హనుమంతుడు లాంటి భక్తుడి రాముడు సాక్షాత్తు స్వరూపమైన ఉంటాడు. మనం చేసే ప్రతి కార్యం ఆరాధ్యుడి కోసం, ఇతరుల మేలు కోసం జరిగితే దైవం అనుగ్రహిస్తాడు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much watching this video.